హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆధార్ కార్డులపై మరో శుభవార్త అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మనం ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే పెద్దవాళ్ళందరికీ సంబంధించి ఆధార్ కార్డులు అయితే కనుక కొత్తవి తీసుకోవడం, అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు జరుగుతూ ఉన్నాయి. అయితే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఆధార్ కార్డులు తీసుకోవడం పెద్ద సమస్యగా అయితే మారుతోంది. ఎందుకంటే చిన్నపిల్లలకు సంబంధించి ముందుగా స్లాట్ అయితే బుక్ చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ బ్యాంకుల్లో కొన్ని చోట్ల తీసేయడం వల్ల పోస్ట్ ఆఫీసులకు వెళ్ళడం, వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళి ఆధార్ కార్డు అప్డేట్స్ కానీ, లేదంటే కనుక ఈ యొక్క బయోమెట్రిక్స్ తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేయాల్సి ఉంటుంది. కాకపోతే చాలామందికి ఆ టైమింగ్స్ అవి కుదరక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకవేళ అలాంటి చోట్లకు వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు పెద్ద క్యూ లైన్లు లేదా టోకెన్ సిస్టము లేదా ముందుగా రావాల్సి ఉంటుంది, ఇలాంటివి అయితే చెప్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల రష్ అయితే కొనసాగుతుంది. ఇటువంటి వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పింది. 6 ఏళ్లలోపు పిల్లల కోసం ఈ రోజు నుంచి అంటే ఈ నెల 5వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు, అలాగే 12వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 2 సార్లు అంటే ప్రత్యేకంగా 3 రోజులు ఇంచుమించుగా 2 స్లాట్లు చొప్పున ప్రత్యేక ఆధార్ శిబిరాలు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. చిన్నారుల యొక్క బర్త్ సర్టిఫికేట్ వచ్చినట్లయితే కనుక తీసుకువెళ్లి గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ నమోదు చేయించుకోవచ్చని వెల్లడించారు. జనన ధృవీకరణ పత్రం పొందినటువంటి పిల్లలందరూ కూడా ఆధార్ నమోదు చేయించుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ఇప్పటికే ఆధార్ తీసుకుని ఉండుంటే కనుక సచివాలయ సిబ్బందికి తెలియచేయాలని సూచించారు. అంటే మీకు ఇప్పటికే ఆధార్ వచ్చేస్తే ఒకసారి సచివాలయంలో అప్డేట్ అయితే చేయించండి, లేదా ఆధార్ ఉందన్న నెంబర్ అన్నా కూడా మీ ఫ్యామిలీలో యాడ్ చేయించుకోండి. లేదు ఆధార్ ఇంకా లేనట్లయితే కనుక మీకు ప్రత్యేక ఆధార్ శిబిరాలు అయితే నిర్వహిస్తున్నారు గ్రామ వార్డు సచివాలయాల్లో 5వ తారీఖు నుంచి 8వ తారీఖు, అలాగే 12వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు. సో పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఆధార్ కార్డు నమోదు చేయించండి. అలాగే మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి.